అందరికీ నమస్కారం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా అబద్ధం చెప్తున్నారు. వైసీపీ వాళ్ళేమో వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువగా చెప్పుకుంటున్నారు, టీడీపీ వాళ్ళేమో వైసీపీ వాళ్ళు చేసింది కూడా చేయలేదని చెప్పి వాళ్ళు అబద్ధం చెప్పడం జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజీల విషయంలో ప్రజల్ని ఒక కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్ళిపోతున్నాయి ఈ రెండు పార్టీలు. వీటి మీద అయితే ఒక స్పష్టత తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. యాక్చువల్గా వైసీపీ హయాంలో చూసుకుంటే కనుక ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యాయి. మీరు ఒకసారి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఏలూరు మెడికల్ కాలేజీ అని చెప్పి కొట్టి చూడండి, మీకు కనిపిస్తుంది అక్కడ కాలేజీ. అదేవిధంగా దానికి సంబంధించిన ఫోటోలు కూడా క్లియర్గా కనిపిస్తాయి. ఆ కాలేజీ ఏ విధంగా ఉన్నదో కూడా మీకు తెలుస్తుంది. అండ్ అదేవిధంగా మచిలీపట్నం కానీ, పులివెందుల కానీ, రాజమండ్రి కానీ, నంద్యాల కానీ ఈ ఐదు మెడికల్ కాలేజీలకు సంబంధించి గూగుల్ మ్యాప్లో ఒకసారి సెర్చ్ చేసి చూడండి, మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. అక్కడ ఐదు కాలేజీలు కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ కంప్లీట్ అయిపోయినటువంటి ఐదు కాలేజీలను కూడా కంప్లీట్ అవ్వలేదని చెప్పి టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మా హయాంలో మెడికల్ కాలేజీలని ప్రజలు చూసి ఆహా ఓహో అనుకుంటున్నారు, అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయినట్టు ఆయన చెప్పుకుంటున్నాడు. కానీ కంప్లీట్ అయినవి ఐదు కాలేజీలు మాత్రమే. అందులో కూడా తరగతులు నడుస్తున్నాయి, వైద్య విద్యార్థులు చదువుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకే స్పష్టంగా చెప్పాల్సిన విషయం ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మేము అభివృద్ధి చేయాలి అనుకుంటున్నాం అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. జగన్మోహన్ రెడ్డి గారు కట్టేడా సచ్చేడా లేదా అన్నది అనవసరం. చరిత్ర అయిపోయింది, ఐదేళ్ల కాలం అయిపోయింది, మీకు అధికారం ఇచ్చారు. సో మీరు ఈ డెసిజన్ తీసుకుంటున్నప్పుడు దీంట్లో అబ్జెక్షన్ కలిగించే అంశం ఏంటంటే, మెయిన్ ప్రధానమైన అంశం ఏంటంటే, ఇది ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్తే కనుక తర్వాత వైద్య విద్య అనేది పేద మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండదేమో, ఫీజులు ఎక్కువ పెరిగిపోతాయేమో. ఎందుకంటే ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తుల్ని టెండర్లకు పిలుస్తుంది ఈ కాలేజీల్ని అభివృద్ధి చేయటానికి. ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక టెండర్ నాకు వచ్చింది అనుకోండి, నేను వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక కాలేజీని డెవలప్మెంట్ చేశాను. అంటే వంద కోట్లు పెట్టుబడి పెట్టానంటే కనుక దాని నుంచి నాకు ఎంతో కొంత ఆదాయం రావాలని చెప్పి నేను అనుకుంటానా? ఆదాయం రావాలంటే ఏం చేస్తాను నేను? ఖచ్చితంగా ఫీజులు పెంచాలి, వేరే మార్గం లేదు కదా. ఇప్పుడు మెడికల్ కాలేజీ నుంచి మనకు డబ్బులు రావాలంటే ఏ విధంగా వస్తాయి? స్టూడెంట్స్ జాయిన్ అవుతారు, వాళ్ళు కట్టే ఫీజుల నుంచే నేను మళ్ళీ నేను వెనక్కి తెచ్చుకోవాల్సి ఉంటుంది ఆ పెట్టిన పెట్టుబడి. అంతేగాని నేను రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టి పుణ్యానికి ఏమి చేయను కదా. ప్రైవేటు వ్యక్తులు ఏ విధంగా ఆలోచిస్తారో? ఖచ్చితంగా ఒక రూపాయి తిరిగి రావాలి. వంద కోట్లు పెట్టామంటే కనుక ఒక నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు సంపాదించుకోవాలని చెప్పి అనుకుంటాడు.
ప్రభుత్వం ఏం చెప్తుంది ఈ విషయంలో? రూపాయి లాభం లేకోకుండా వాళ్ళు పెట్టుబడులు పెట్టి కాలేజీలను డెవలప్మెంట్ చేస్తారు. కానీ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంతైతే ఫీజులు ఉంటాయో ఈ ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టినటువంటి వైద్య కళాశాలల ఫీజులు కూడా అంతే ఉంటాయని చెప్పి ప్రభుత్వం మాట్లాడడం జరుగుతుంది. దీన్ని ఎంతవరకు నమ్మాలి ప్రజలు? ఇప్పుడు వీళ్ళు ఐదేళ్ళు ఉన్నారు, ఐదేళ్ల కాలమే పరిమితి వీళ్ళకి. వీళ్ళ ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టారు. పొరపాటున ఇంకొక ప్రభుత్వం ఏదో మారుతుంది. మారిన తర్వాత కూడా ఇదే రకంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఫీజులు పెంచుకోకుండా ఉంచుతుందా? ఇది డౌటే కదా. కేవలం ఈ ఐదేళ్ల కాలంలో ఈ ప్రభుత్వం తీసుకున్న డెసిజన్ ఆధారంగా మనం నమ్మి ఈ కాలేజీలని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టలేము కదా. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టడం విషయంలో తప్పు చేస్తుందని చెప్పి చాలామంది ప్రజలు భావిస్తున్నారు. వాళ్ళని కన్విన్స్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మేము అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఫీజులు అయితే పెరగవు, ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న ఫీజులు పెరగవు అని చెప్పి వీళ్ళు గట్టిగా హామీ అయితే ఇవ్వలేకపోతున్నారు. ఏవేవో చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ కాలేజీలు ఈ విధంగా ఉన్నాయి, సో ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే డెవలప్మెంట్ అయిపోతుంది. డెవలప్మెంట్ అయిపోయినప్పటికీ ఇక్కడ పేద మధ్య తరగతి వాళ్ళకి వైద్య విద్య అనేది అందుబాటులో ఉండే విధంగా ఉండాలి. ఫీజులు అనేవి ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు కార్పొరేట్ కాలేజీల్లో వైద్య విద్య ఏ విధంగా ఫీజులు పెరిగిపోయి ఉన్నాయో అదే విధంగా ప్రభుత్వ కళాశాలలో కూడా ఫీజులు పెరిగిపోయినాయి అనుకో, అభివృద్ధి చేసుకుంటే ఏం ఉపయోగం? పేద మధ్య తరగతి వాళ్ళకి వైద్య విద్య అనేది అందుబాటులో లేనట్టే కదా. సో ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయం అంటే ఫీజులు తక్కువే ఉంటాయని చెప్పి మీరు నమ్ముతున్నారో లేదో కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.